హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో నేను మీతో ఎంతో టేస్టీగా ఉండే మసాలా వడ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. ఇది మీరు బ్రేక్ఫాస్ట్గా అలాగే సైడ్ డిష్గా ఎందులోకైనా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. బయట క్రంచీగా లోపల సాఫ్ట్గా చాలా బాగుంటుందండి. సింపుల్గా తయారు చేసుకోవచ్చు. ఈ రెసిపీ కోసం ముందుగా శనగపప్పుని నీట్గా 2 నుంచి 3 సార్లు శుభ్రం చేసుకొని ఒక 3 నుంచి 4 గంటల పాటు నానపెట్టుకొని ఉంచుకోండి. ఇలా నానపెట్టుకున్న తర్వాత కొద్దిగా ఒక 2 టేబుల్ స్పూన్ల పప్పుని తీసి పక్కన ఉంచుకోండి. ఇప్పుడు మనము నానపెట్టుకొని ఉంచుకున్న శనగపప్పుని వాటర్ ఏమీ లేకుండా ఒక మిక్సీ జార్లోకి తీసుకోండి. అందులో ఒక 2 పచ్చిమిరపకాయలు, 4-5 వెల్లుల్లి రెబ్బలు, కొద్దిగా చిన్న అల్లం ముక్కని వేసుకోండి. అలాగే గరం మసాలా దినుసులను కూడా వేసుకోవచ్చు. మీరు వద్దు అనుకుంటే గరం మసాలాని కూడా వేసుకోవచ్చు అండి. ఇప్పుడు కొద్దిగా జీలకర్రని కూడా వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి. వాటర్ ఏమీ వేయకుండా గ్రైండ్ చేసుకోండి. ఇలా గ్రైండ్ చేసి పెట్టుకున్న పిండిని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఈ బౌల్లోకి మనం ముందుగా తీసి పెట్టుకున్న శనగపప్పుల్ని వేసుకోండి. అవి మధ్య మధ్యలో తగులుతూ క్రంచీగా భలే ఉంటాయి. ఇప్పుడు ఇందులో సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, అలాగే కొత్తిమీర, కరివేపాకుని కూడా వేసుకోండి. అలాగే రుచికి సరిపడినంత ఉప్పుని కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఇలా బాగా మిక్స్ చేసేసుకోవాలండి. ఈ వడలతో కర్రీ కూడా చేసుకోవచ్చు, అది కూడా చాలా బాగుంటుంది. ఇంకెప్పుడైనా ఆ వీడియోని కూడా షేర్ చేస్తాను. చూడండి, పిండిని బాగా మిక్స్ చేసుకున్నాం కదా. ఇప్పుడు మనము చేత్తోనే వడలు ప్రిపేర్ చేసుకోవచ్చు అండి. ఇలా చిన్న బాల్స్గా తీసుకొని మీ చేతి మీదే ఇలా చిన్నదిగా మీరు చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, పర్ఫెక్ట్గా వడలు అయితే వచ్చేస్తున్నాయి. ఇప్పుడు వడలు వేసుకోవడానికి వడపిండి అయితే సిద్ధంగా ఉంది కదా. నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాము. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని పాన్ పెట్టుకోండి. అందులో డీప్ ఫ్రైకి సరిపడినంత నూనెని వేసుకోండి. నూనె వేడెక్కిన తర్వాత మీకు కావాల్సిన సైజులో వడల్ని వేసుకొని పాన్లో యాడ్ చేసుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్ పెట్టుకొని రెండు వైపులా కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. నేనైతే మీడియం సైజులో వడల్ని చేసుకుంటున్నానండి. ఇలా మీడియం సైజులో చేసుకోవడం వల్ల మనకి లోపల కూడా బాగా కుక్ అవుతుంది, బయట కూడా బాగా క్రిస్పీగా వస్తుంది. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఈ వడలు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు కూడా కుక్ చేసుకోవాలి. చూడండి, వడలు బాగా కలర్ చేంజ్ అయ్యి పర్ఫెక్ట్గా కుక్ అయిపోయాయి కదా. ఇప్పుడు ఈ వడల్ని తీసేసి ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకోండి. వడలకి ఎటువంటి సైడ్ డిష్ కూడా లేకుండా హ్యాపీగా తినొచ్చండి. లేదు అనుకుంటే చట్నీతో కానివ్వండి, లేదా ఏదైనా కర్రీతో కానివ్వండి, చాలా టేస్టీగా ఉంటాయి. తప్పకుండా మీరు కూడా మీ ఇంట్లో ఒకసారి ఈ మసాలా వడల్ని ట్రై చేసి చూడండి.